వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిపై చేసిన తప్పుడు ఆరోపణలను ఖండించిన ఆత్మకూరు కాంగ్రెస్ మండల కమిటీ. ఈ సందర్భంగా మక్తల్ నియోజకవర్గ ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలో స్థానిక are and B guest house లో విలేకరుల సమావేశం నిర్వహించిన ఆత్మకూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్ పరమేష్, టౌన్ అధ్యక్షులు నల్లగొండ శ్రీనివాసులు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు తులసిరాజు యాదవ్, ఆత్మకూరు మాజీ మండల అధ్యక్షులు సీనియర్ నాయకులు ఎండి రహమతుల్లా, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ నేత అయినటువంటి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిపై కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఆ వార్తలను ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లో నమ్మవద్దని, తప్పుడు ప్రచారాలు చేసేవారు ఎంతటి వారైనా సరే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని విలేకరుల సమావేశంలో పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గణేష్ ముదిరాజ్, ఈర్లదిన్నె శ్రీనివాసులు, గడ్డం శ్రీనివాస్ యాదవ్, అక్షర స్కూల్ నాగేశ్వర్, నాగరాజు గౌడ్, రమేష్ యాదవ్, వెంకట్, నరసింహారావు, నాగేశ్వర్ రెడ్డి, పిన్నంచెర్ల మాజీ సర్పంచ్ వెంకటేష్, మూలమల్ల ప్రతాప్ రెడ్డి, మణివర్ధన్ రెడ్డి, డబ్బా శ్రీనివాసులు, మెకానిక్ షంషీర్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది చేసిన దానికి శ్రీహరన్న గారే ఈ మెసేజ్ పెట్టారని చెప్పడం ఇది చాలా చిల్లర రాజకీయము. ప్రతిపక్ష పార్టీలకు ఏ ఆస్కారం లేక ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరో అది పెట్టింది రేపో ఎల్లుడో తెలిసిపోతుంది. మాకు అవసరం లేదండి. దయచేసి ఏమైనా ఉంటే రాజకీయంగా మీరు అడ్డుకోండి, కానీ ఇలా చిల్లర రాజకీయాలు చేస్తూ మీ ఎమ్మెల్యే గారే ఇట్లా వాట్సాప్ పెట్టినాడడం ఇది అసలు ఇది క్షమించరాని నేరము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో అన్నకు చోటు వస్తుంది ఖచ్చితంగా. ఇది బీసీ వర్గాలు అయితేనేమి, ఎస్సీ వర్గాలు అయితేనేమి, రెడ్డి వర్గాలు అయితేనేమి అందరూ కలిసికట్టుగా శ్రీహరన్న గారికి ఒక ముదిరాజ్ బిడ్డకు మంత్రి పదవి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో అధిష్టానం ఉంది. అది జీర్ణించుకోలేక కొంతమంది వాట్సాప్లో ఇట్లా అసత్య ప్రచారాలు చేస్తూ ప్రచారాలు చేస్తున్నారు. ఖబర్దార్ అసత్య ప్రచారాలు చేసిన వాళ్ళకు తగిన మూల్యం చెల్లిస్తాము, దానికి త్వరలోనే సమాధానం చెప్తామని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసిన మండల అధ్యక్షులకి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులకి, పట్టణ అధ్యక్షులకి, కాంగ్రెస్ పార్టీకి తరఫున ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న కాంగ్రెస్ ఆత్మకూరు మండల ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై కాంగ్రెస్.
తీవ్రంగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా ఖండించడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేనిది గత ఎమ్మెల్యేలు కూడా మనం అందరం చూసినాము. ఈరోజు ఆత్మకూరు విషయంలో కూడా రెవెన్యూ కోసము అసెంబ్లీలో గలెత్తిన వ్యక్తి, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ గురించి కూడా గల గలమెత్తిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మనకు దొరక దొరుకుతాడని ఒకసారి మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకొరకు ఈ మాట చెప్పాలనుకుంటే బడుగు బలహీన వర్గ అందరినీ అన్ని కులాలను కూడా కలుపుకో ఎత్తురు అంటే అది వాకిటి శ్రీహరి మాత్రమే. శ్రీహరి కూడా ఏ ఊరికి పోయినా కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై మంది కులాలకు అతీతంగా పేరు పెట్టుకుని పిలిచే వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. గత రెండు రోజులుగా ఎంపీల ఈ రకంగా పోస్టు పెట్టిండ్రు. రెడ్డి పాలన ప్రజాపాలన అనేసి చెప్పి ఈ రేవంత్ రెడ్డికు రేవంత్ రెడ్డి పైన ఆరోపణలు వస్తున్నాయని చెప్పి చెప్పి పెట్టిండ్రు. ఇది ఇది వాస్తవంగా చెప్పాలంటే గత పది గత పది సంవత్సరాలుగా ఎప్పుడైతే రేవంత్ రెడ్డి
పోతున్నాడు ఆయన ఎస్సీ బీసీ మైనార్టీ ఓసీలు అందరూ అనకుండా ఏ కులం అనేది కాదు. ఇది ఏందో ఎమ్మెల్యే గారిని విచిత్రంగా గబ్బులేపాలని ఏందో ఆయన చేయాలని చూస్తున్నాడు. ఆయన ఒక పని వర్కర్, ఆయన మంచి మనిషి, ఆయన మా వాకిటి శ్రీహరి ఎమ్మెల్యే గారు. ఇది రెడ్డి అనేది కాదు, రెడ్డి అందరం ఒకటే, ఆల్ పార్టీల రెడ్లు గిడ్లు అనేది కాదు, అందరం ఓట్లేస్తాం డబ్బల రెడ్లు గిడ్ల వ్యతిరేకం. ఇది ఇది పొరపాటు. ఇది ఖండించిన వ్యక్తి మీద ఎవరో ఆ వ్యక్తిని బయట గుంజి ఆయన మీద కేసు ఉపయోగించాలని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీకి.
ఈరోజు ప్రెస్ మీట్ సమావేశము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మందరము నిర్వహించడానికి కారణం ఏంటంటే, మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి అన్ని కుల మతాలకు ఆర్నిశలు పనిచేస్తూ వాకిటి శ్రీహరణ గారిపై రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ఎవరో కానీ రెడ్డి వర్గానికి ఏ ఏ విధంగా ఈ రెడ్డి వర్గం ఈరోజు ఎమ్మెల్యే గారి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారో వారి యొక్క ఖండించిన వారి ఖండించిన వారిని వారి పేరు బయటపెట్టి చట్టప చట్టపరంగా అన్ని చర్య తీసుకోవాలి. మరి ఎమ్మెల్యే గారు మక్తల్ నియోజకవర్గం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు అన్ని గ్రామాల్లో క్షుణ్ణంగా అన్ని విషయాల్లో మాట్లాడి ఏ గ్రామానికి ఏ పనులు అవసరం ఉందని ఆయన సూచన మేరకు అన్ని విధాలుగా కూడా కార్యకర్తలు అందుబాటు ఉంటూ కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఓర్వలేని విధంగా ఈరోజు అసత్య ప్రచారాలు చేస్తున్నారు కనుక దాన్ని మేము కాంగ్రెస్ కార్యకర్తలము ఖండిస్తూ, మరి ఈరోజు ఆయనకు మంత్రివర్గ విస్తరణలో మంత్రి చోటు దక్కుతుందనే ఒక కసితో కోపంతోనే కొంతమంది వ్యక్తులు పని కట్టుకొని అసత్య ప్రచారాలు చేస్తున్నారు కనుక అటువంటి వ్యక్తులపై మరి చట్టరీత్యా చర్య తీసుకోవాలని కూడా మా యొక్క మనవి.
సింగనా.